ఇలాంటి కరకరలాడే మురుకులు తయారు చేసుకోవాలంటే ప్రాసెస్ చూద్దాం పదండి. ముందుగా కొన్ని పప్పులు తీసుకొని జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో ఇట్లా పప్పుల పొడి రెడీ. ఇప్పుడు ఒక గిన్నెలో బియ్యం పిండి తీసుకోవాలి. సో ఈ ఈ గిన్నెలో బియ్యం పిండి తీసుకున్నాం కదా, సో ఈ బియ్యం పిండిలోకి మనం ఇంతకుముందు పప్పుల పొడి తయారు చేసుకున్నాం కదా, పప్పుల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ బియ్యం పిండిలో మిక్స్ చేసుకోవాలి. అందులోపు మనకి మురుకులు కరకర రావాలంటే కొంచెం హాట్ ఆయిల్ వేస్తే బాగా కరకర వస్తాయి కాబట్టి మేము ఆయిల్ స్టవ్ మీద పెట్టుకున్నాము, కొంచెం వేడి చేసి ఈ దీంట్లో కలుపుకోవడానికి. సో అది హీట్ అయ్యే లోపల మనం దీంట్లో కొంచెం సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఉప్పుతో పాటు కొంచెం కారం, అది కూడా మనకు తగినంత కారం వేసుకోవాలి. అండ్ కారం తర్వాత వాము వాము వేసుకోవాలి. వామ్ అనేది డైజెషన్ ఈజీ ఈజీ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో వామ్ మస్ట్ అండ్ should. So ఇప్పుడు ఈ మూడింటిని ఉప్పు, కారం, ఈ బియ్యం పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ తర్వాత ఇంతకుముందు మనం కొంచెం ఆయిల్ హీట్ చేస్తున్నాం కదా, ఆ కొంచెం వేడి ఆయిల్ దీంట్లో వేసుకొని మళ్ళీ మిక్స్ చేయాలన్నమాట దీన్నంతా. అండ్ ఇక్కడ మనం మళ్ళీ హాట్ వాటర్ పెడుతున్నాం, ఎందుకంటే హాట్ వాటర్తోనే మనం ఇప్పుడు ఈ పిండిని ఒక పేస్ట్ లాగా చేస్తాం. సో ఫస్ట్ ఇక్కడ ఉన్న దాన్ని బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనం అక్కడ హీట్ చేసుకుంటున్నాం కదా స్టవ్ మీద వాటర్, ఆ వాటర్ తీసుకొని వేసుకుంటూ వేడి నీళ్ళు అనమాట ఇట్లా తీసుకొని వేసుకుంటూ కలుపుకోవాలి బాగా. ఇక్కడ హాట్గా ఉంటుంది కాబట్టి కొంచెం సలాటితో అలా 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 మిక్స్ చేస్తూ మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఇట్లా మిక్స్ చేస్తూ మనం పిండిలాగా రావాలన్నమాట కన్సిస్టెన్సీ. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇట్లా బాగా మిక్స్ చేస్తున్నాం దాన్ని. కొంచెం మీకు కన్సిస్టెన్సీ సరిగా రాకపోతే వాటర్ హాట్ వాటర్ వేసుకుంటూ మనం కొంచెం టేస్ట్ చూడండి. మిక్స్ చేస్తున్నప్పుడు ఏమైనా ఉప్పు కారం తక్కువైనట్లు అనిపిస్తే మళ్ళీ మనం ఆ ఉప్పు కారం కూడా వేసుకుంటూ ఆ వాటర్ వేసుకుంటూ బాగా పిండిని అంతా మనం ఈ బియ్యం పిండి, పప్పుల పిండి, మనం వేసిన ఉప్పు, కారం, వాము అంతా ఆ పిండికి అంతా పట్టేలాగా మనకి ఇట్లా స్మూత్ చపాతి పిండి చేస్తే అట్లా ఉంటుంది కదా కన్సిస్టెన్సీ, అట్లా ఆ పిండి వచ్చే వరకు మనం ఇది ఇట్లా ఈ ప్రాసెస్ రిపీట్ చేస్తూ అంటే మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. కొంచెం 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 వాటర్ వేసుకుంటూ, ఎందుకంటే ఎక్కువ వాటర్ వేస్తే మళ్ళీ అది చాలా లూజ్గా అయిపోయి మనకి సరిగ్గా రాదు కాబట్టి. చూసారా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇట్లా ఈ ఈ మాత్రం థిక్ కన్సిస్టెన్సీ ఉండాలి. సో ఇట్లా పట్టుకొని చూడండి, ఇట్లా ప్రెస్ చేస్తే చూసారు కదా, ఇట్లా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. సో ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే, ఇది చక్లీల పావు ఉంటుంది కదా, ఆ చక్లీల పావులోకి ఇట్లా ముద్దగా చేసుకొని ఆ చక్లీల పావులో పెట్టుకోవాలన్నమాట. దీనిపైన ఇది దీన్ని ఇట్లా క్లోజ్ చేసి మనం ప్రెస్ చేయాలి. పైన దాన్ని కిందికి వచ్చేలాగా ప్రెస్ చేస్తే కింద హోల్స్ ఉంటాయి. ఆ ప్లేట్స్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. ఆ హోల్స్ నుంచి మనకి పిండి ఇట్లా చక్లీ షేప్లో పడుతుంది అనమాట. దాన్ని ఇప్పుడు మనం హీట్గా ఉన్న నూనెలో వేసుకొని కాల్చుకోవాలన్నమాట. అది కూడా కాల్చుకోవడం ఎట్లా కాల్చుకోవాలి చూడండి, ఇట్లా ఒత్తినాను, ఇట్లా ఒత్తుకోవాలన్నమాట. కొంచెం లైట్గా, కొంచెం చిన్న చిన్నగా అంటే చిన్న చిన్నగా ఒత్తుకోవచ్చు, పెద్ద పెద్దగా అంటే పెద్ద పెద్దగా ఒత్తుకోవచ్చు. సో ఇక్కడైతే మేము రెడీ చేసుకున్నాము. ఇది బకెట్ అనమాట. సో ఈ చక్లీలు చేసిన చక్లీలన్నీ దీంట్లో నిండా అవుతాయని ఈ బకెట్ రెడీగా పెట్టుకున్నాము. ఇక్కడ మనకు ఆయిల్లో చక్లీలు ఒత్తుకొని దాంట్లో వేసుకొని ఇప్పుడు చూడండి, మనం కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించాలన్నమాట. సో అవి అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఈ ఇటు సైడ్ ఉంటే మళ్ళీ అటు సైడ్ వేసి కొంచెం సేపు, ఇటు సైడ్ వేసి కొంచెం సేపు ఇట్లా బాగా ఫ్రై అయ్యేలాగా మనకి ఇట్లా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, మేము ఇక్కడైతే ఇక్కడ త్రీ వేసాము చక్లీలు. మనం మీ బాల సైజుని బట్టి వేసుకోవచ్చు. చూడండి, ఈ కలర్ వచ్చే ఈ కలర్ వచ్చినప్పుడు తీసుకొని ఇట్లా స్టవ్లో వేసేసుకోవాలి. ఇదండి, this is the process.